Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe కొబ్బరన్నం. ఈజీగా ఇంట్లోనే కొబ్బరన్నం ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ కొబ్బరన్నంలోకి చికెన్ ఫ్రై కానీ మటన్ కర్రీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేయవచ్చు. ఇప్పుడు మనం కొబ్బరన్నం ప్రిపరేషన్ చూద్దాము. ఒక పెద్ద కొబ్బరికాయని చిన్న ముక్కల కింద కట్ చేసి ఈ విధంగా తీసుకోవాలి. వీటిని ఒక సగం మిక్సీ జార్లోకి వేసి ఒక కప్పు వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని జ్యూస్ స్టైనర్లోకి వేసుకుని పాలు మొత్తం తీసేయాలి. ఇదే విధంగా మిగిలి ఉన్న ముక్కలను కూడా మిక్సీ పట్టుకుని పాలని మనం రెడీ చేసుకుందాము. మొత్తానికి నాకు రెండు కప్పులు కొబ్బరి పాలు అనేవి వచ్చాయి. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం రైస్ నానబెట్టుకుందాము. నేను రెండు కప్పులు బిర్యానీ రైస్ని తీసుకుని నీట్గా వాష్ చేసి టూ టైమ్స్ ఇవి ములిగేంత వరకు వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసి ఇవి హీట్ అయ్యాక రెండు స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, నల్లాలిక్కాయ, మరాఠీ మొగ్గ, లావు మొగ్గలు, జాపత్రి, షాజీరా, యాలక్కాయలు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇందులోకి రెండు టేబుల్ స్పూను జీడిపప్పును కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా చీలికల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇందులోకి ఐదు పచ్చిమిర్చిని చీలికల కింద చేసుకుని ఇందులోకి వేసుకుందాము. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. బాగా ఎక్కువగా కలపకండి, నానబెట్టుకున్నాం కదా ఇరిగిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రెండు కప్పులు కొబ్బరి పాలని ఇంకొక వన్ కప్పు వాటర్ పోసుకుంటే మన రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుని మనం ఇందులోకి పుదీనా కూడా వేసుకుని మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ మినిట్స్ కుక్ చేసుకుందాము. ఫోర్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన రైసు దగ్గరకు అయిపోయిందండి. ఇంకా దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఇంకొక త్రీ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము.
త్రీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా, మన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. అంతేనండి, ఈజీగా మనం కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.